ఎలాంటి బ్రతుకు బ్రతకాలంటే అండి మనల్ని చూసిన వారు దేవునికి దగ్గర అయిపోవాలి హలో మనకి దగ్గర అవ్వకపోయినా పర్లా మనల్ని చూసిన వారు మన భక్తి జీవితాన్ని చూసిన వారు మనకి దగ్గర అవ్వక్కర్లా దేవునికి దగ్గర అయితే అది గ్రేట్ బ్లెస్సింగ్ అండి నేను చాలా ప్రేమించి నా స్నేహితురాలు ఇంటర్మీడియట్లో ఉండి నా ఫ్రెండ్ బీటెక్లో కూడా వీవర్ వెరీ వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ ఒకళ్ళు ఒకరి ఒకరినొకరు రోజు చూసుకోకపోతే ఆ రోజు సాయంత్రానికి తను యాబ్సెంట్ అయినా నేను యాబ్సెంట్ అయినా కాల్ చేసి మాట్లాడేది నా ఫ్రెండ్ ఒక అన్య కుటుంబంలో ఉండి ఒక బ్రాహ్మణ కుటుంబంలో నుండి తన దేవుణ్ణి తెలుసుకుంది నా స్నేహితురాలు స వివాహం అయ్యే సమయానికి వచ్చేసరికి తన ఇంట్లో తల్లిదండ్రులు పెట్టిన బలవంతం వల్ల అన్య వివాహం చేసుకుందండి దేవుని నమ్ముకుంది ప్రార్థన చేసేది దేవుణ్ణి ఎదుగుతూ ఉంది కానీ ఒక అన్య వివాహం చేసుకోవాల్సి వచ్చింది తన జీవితంలో ఆ సమయంలో వివాహం అయిపోయింది వెంటనే అమెరికా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజులు నాతో కమ్యూనికేషన్లో లేదండి నాకు చాలా వేదన వచ్చేది ఎందుకంటే నా స్నేహితురాలు నాకు దూరం అయింది అనే వేదన ఒక ఎత్త అయితే అసలు దేవునికి ఎంత దూరంగా ఉంది ఎంత దగ్గరగా ఉంది నాకు అర్థం కావట్లేదు తను నీకు చాలా దగ్గరగా ఉంది కదా ఏసయ్య తను అంతగా నీలో ఎదిగింది కదా ఇప్పుడు వివాహం వలన నాతో మాట్లాడట్లేదు ఇట్స్ ఓకే నాతో మాట్లాడకపోయినా పర్వాలేదు కానీ నీతో మాట్లాడకుండా తను ఉండకూడదయ్యా నాకు దూరం అయినా పర్వాలేదు నీకు దూరం అవ్వకూడదు వేసయ్యా అని ప్రార్థన చేయడం మొదలుపెట్టానండి నా స్నేహితురాల గురించి ఎప్పుడైతే అలా ప్రార్థన చేస్తున్నానో నా ఫ్రెండ్ జ్ఞాపకం వచ్చినప్పుడల్లా నేను దేవుని సన్నిధిలో అడిగేదాన్ని ప్రభా నాకు దూరంగా అమెరికా వెళ్ళిపోయింది నేనైతే హైదరాబాద్లో ఉన్నాను నాకు దూరమైనా నీకు దూరం అవనీయకు నాతో మాట్లాడకపోయినా పర్లే నా ఫ్రెండ్ కానీ నీతో మాట్లాడడం మానకూడదు ఒకవేళ నాతో కమ్యూనికేషన్ లేకపోయినా తను నీలో ఎదుగుతూ ఉండాలయ్యా నీ మీద ఆధారపడుతూ ఉండాలి సహాయం చేయని చాలా భారంగా ప్రార్థన చేసేదాన్ని అండి కొన్ని నెలలు గడిచిన తర్వాత ఒకరోజు నాకు ఒక ఈమెయిల్ వచ్చింది నా ఫ్రెండ్ నుండే ఈమెయిల్ వచ్చి చాలా లాంగ్ ఈమెయిల్ రాసింది అందులో ఏం రాసిందంటే బ్లెస్సీ నా వివాహము అన్య విధ విధానంలో పద్ధతిలో అయింది అలాంటి పెళ్ళికి నువ్వు రావని నాకు తెలుసు అందుకని నీ మీద ఎంత ప్రేమ ఉన్నా కూడా నేను పిలవలేదు ఆ తర్వాత నుంచి ఒక గిల్టీ ఫీలింగ్ నాలో ఉండిపోయింది దేవుళ్ళు నేను ఇంతగా ఎదిగాను నీ ద్వారా నేను దేవుళ్ళు చాలా బలపడ్డాను కానీ వివాహం వలన ఇలాంటి పరిస్థితులు నా జీవితంలో జరిగాయి నీకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాక ఇన్ని రోజులు నేను అయిపోయాను కానీ నేను దేవునిలోనే ఉన్నాను నేను దేవుల్లో ఎదుగుతున్నాను నా భర్త నా బర్త్డేకి ఆయన దేవుని నమ్ముకోలేదు కానీ ఒక ఇంగ్లీష్ బైబిల్ కింగ్ జేమ్స్ వర్షన్ ఇంగ్లీష్ బైబిల్ నాకు గిఫ్ట్గా కొనుక్కొచ్చి ఇచ్చారు ఈ ఆనందం నీతో పంచుకోవాలని అని నీకు వెంటనే ఈమెయిల్ రాస్తున్నానని నా ఫ్రెండ్ ఆ ఈమెయిల్ రాగా రా రాయగానే ఆ ఈమెయిల్ నేను రిసీవ్ చేసుకోగానే ఎంత ఆనందం వేసిందో చెప్పలేనండి మై హార్ట్ రిజాయిస్డ్ ఈమెయిల్ రాగానే మా ఇంటికి ఫోన్ చేసి మా మమ్మీకి చెప్పా ఆఫీస్లో ఉన్న మమ్మీ నా ఫ్రెండ్ ఈమెయిల్ చేసింది మమ్మీ తన దేవుళ్ళలోనే ఉందంట తన దేవుళ్ళు ఎదుగుతుందంట దేవుడు మరి తన భర్త కూడా తన కొరకు కొంచెం సపోర్ట్ చేసేలాగా తన దేవుని తెలుసుకోకపోయినా బైబిల్ గిఫ్ట్గా ఇచ్చాడు ఐ వాజ్ సో ఓవర్ జాయిడ్ ఆ తర్వాత తను దేవుని మహాకృపను బట్టి నేటికి కూడా దేవునిలో ఎదుగుతూ ఉంది దేవునితో మరి మంచి సంబంధాన్ని కలిగి దేవుళ్ళు ముందుకు సాగుతూ ఉంది ఈ మాట చెప్తున్నానంటే కొన్నిసార్లు మన జీవితము దేవునికి అంగీకార యోగ్యంగా ఉంటే మన జీవితము ద్వారా ఎవరు మనకి దగ్గర అవ్వక్కర్లేదండి దేవునికి దగ్గర అవుతారు దేవునికి దగ్గర అయితే అది గొప్ప ఆశీర్వాదం ఐఎమ్ ట్రయింగ్ టు సే నీవు ఎవరికి దేవుని మాటలు అందిస్తావో నీవు ఎవరి ఎదుట దేవుని సాక్షిగా బ్రతుకుతావో వారు భవిష్యత్ నీ దగ్గరకు వచ్చి ఒక మాట కూడా చెప్పకపోవచ్చు నీ ద్వారా నేను ఇలా ఇన్స్పైర్ అయ్యాను నీ ద్వారా నేను ఇలా దేవునిలో ఎదిగాను నీ ద్వారా నేను ఇలా దీవెన పొందాను ఆదరణ పొంది చెప్పకపోవచ్చు కానీ నీ ద్వారా కొంతమంది అయినా దేవునికి దగ్గర అయితే అది చాలా గొప్ప దీవెనండి గ్రేటెస్ట్ బ్లెస్సింగ్ యోనా జీవితము ద్వారా ఓడవారందరు ఎవరికి దగ్గర అయ్యారండి దేవునికి దగ్గర అయ్యారు హాలెలుయా బ్లెస్